Welcome to RK Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండలం ఉత్తనూరు గ్రామంలో శ్రీ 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 ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా అఖిల భారత ఒంగోలు జాతి ఆరు ఆరుపల విభాగానికి వచ్చినటువంటి జత మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి జత బిజ్జమ్మ గారి వెంకట కృష్ణ గారు, పిన్నాపురం గ్రామ సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి జత. ఎక్కడికి వెళ్ళినా మొదటి లేదా రెండో బహుమతి సాధిస్తున్నటువంటి జత. మరి ఈ యొక్క జతకు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారములు. నా పేరు వచ్చేసి లక్ష్మీనారాయణ, మా అన్న వెంకటకృష్ణ సర్పంచ్. మేమంతా జాయింట్ ఫ్యామిలీ ఉన్నాము. మా అబ్బోళ్ళు కూడా జాయింట్గానే ఉన్నారు. వాళ్ళ తర్వాత మా నాన్నలు ఇద్దరు, వాళ్ళు కూడా జాయింట్గానే ఉన్నాము, అంతా కలిసి ఉన్నాము.
ఉమ్మడి కుటుంబం, పెద్ద కుటుంబం.
ఉమ్మడి కుటుంబము. మా నాన్నకి మేము ముగ్గురము, మా స్నేహానికి ఇద్దరు, అందరం పెళ్ళిళ్ళు అయినాయి, ఒక పిల్లోడు కాలేదు, ఇంకా కలిసి ఉన్నాము. కానీ ఈరోజు ఎద్దులను మేపడానికి కారణం ఒకటి ఏమంటే, మా అబ్బోళ్ళు కూడా అప్పుడు మూడు బళ్ళ పందెం అని గుంజించేవారు. కానీ అప్పట్లో అట్లనే పందాలు ఇప్పుడు లేవు. ఒకసారి చిన్న ఎద్దులు తెచ్చుకున్నాం, గుంజించుకున్నాం, ప్రైజ్ రాలేదు. అప్పుడు కష్టపడినాము, రాలే అని ఈసారి మంచి ఎద్దులే కొందామని చెప్పి కొన్నాము. అందరం కలిసి మా కుటుంబం అంతా కలిసి కొన్నాము, అన్నదమ్ములము, మా చిన్నాయన పిల్లలు అంతా కలిసి.
ఈ ఎద్దులు పెట్టడానికి వాళ్ళ కారణం ఏంది? మీ దాంట్లో ఎవరు ఎంకరేజ్ చేశారు ఫస్ట్ స్టార్టింగ్?
స్టార్టింగ్లో ఎంకరేజ్ అంటే నేను, శ్రీనివాసులు ఇద్దరం కలిసి రాత్రిపూట పగులు అంతా ఎత్తుకులాడినాం బాగా కష్టపడి.
శ్రీనివాసులు.
ఎద్దులు ఎక్కడ అన్న అవుతాడు.
ఏమవుతాడు పెద్దయినా? అన్న అవుతాడు.
రాత్రిపూట బండ్లు వేసుకొని తిరిగి ఎక్కడ పందెం గుంజుతున్నాయంటే అక్కడ చూసి ఏది బాగా గుంజుతుంది అని చెప్పి ఆలోచన చేసుకుని ఈ ఎద్దుని సెలెక్ట్ చేసుకున్నాం.
మామూలుగా ఒక మామూలు చిన్న కర్ర అయితే యానో మార్కెట్లో కానీ లేకపోతే యానో బయట ఊర్లో పొంటి వెళ్ళి వెతికి తెచ్చే వాళ్ళు ఉంటారు. మీరు డైరెక్ట్ పందెంలో చూసి కొనాలని ఆలోచన ఏ విధంగా వచ్చింది మీకు?
మేము ఫస్ట్ పల్లెల్లో తిరిగినాం, చూసినాం, మంచి రేటు చెప్తున్నారు, కానీ అవి గుంజుతాయా లేదా అని తెలియదు.
పందెంలో చూసి పందెంలో చూసి కొనాలని ఇంకా డిసైడ్ చేసుకున్నాము.
ఒకటేసారి పందెంలో చూసే నాలుగు డబ్బులు పెట్టి కొనాల ఆలోచన ఫిక్స్డ్ అయినాను.
కొనాలని ఇంకా ఫిక్స్డ్ అయింది.
ఒక సంవత్సరం తిరిగినా, బాగా తిరిగాను.
ఒక సంవత్సరం బయట మొత్తం తిరిగారు. ఎక్కడెక్కడ తిరిగారు మరి?
తెలంగాణ రాష్ట్రం తిరిగాను, గద్వాల, కర్నూలు జిల్లా.
ఆ రిస్క్ ఏ విధంగా ఉంటుంది మరి తిరిగే రిస్క్?
కనీసం ఫుడ్ కూడా దొరకదు. బండ్లు వేసుకుని తిరిగినాము, ఓసాట అలసట వచ్చి కూడా పండుకున్నాం మధ్యలో. ఇట్లా కోదాడదాకా తిరిగాము.
నడుములు టింగ్ అంటుండే అప్పుడు.
ఇంకా చెప్పకూడదు అవన్నీ బాధలు. బైక్ మీదనే మొత్తం తిరిగినాం మేము.
నల్గొండ జిల్లా తిరిగినాము, కృష్ణా జిల్లా తిరిగినాము, ప్రకాశం జిల్లా తిరిగినాము, మొత్తం తిరిగేసి వచ్చాము.
నల్గొండ జిల్లా
ఇంకా
చేసిన తర్వాత దీన్ని పందెంలో ఇది తోలుతుంటే చూసినాం.
ఎక్కడ చూసినారు ఫస్ట్?
ఫస్ట్ దీన్ని చూసినది మేము రావిపాడు చూసినాం. ఈ ఓనర్ ఎద్దు ఓనర్ పేరు వంగపాడు ఊరిది ఎద్దు, ఆయన పేరు రమణారెడ్డి, కైప రమణారెడ్డి.
వెంకటరమణారెడ్డి.
ఆయన దగ్గర కొనడానికి 2 నెలలు టైం పట్టింది.
రమణారెడ్డి, కైప రమణారెడ్డి, వంగపాడు గ్రామము, బేస్తవారిపేట మండలం అది. అక్కడ కొన్నాం ఆ ఎద్దును ప్రకాశం జిల్లాలో. నేను ముళ్ళపాడు చూసాము, ఖమ్మం చూశాను, అచ్చంపేటలో చూశాను, పందెం గుంజేది అట్లా చూసి కొన్నాము ఎద్దును. కొనేటప్పుడు 2 వందలు
2 వల్ల టచ్ పళ్ళ పందాలలో చూసారా మీరు మామూలుగా?
చూసినాం. అట్లా పందెం ఆడేటప్పుడే కొన్నా. కొన్నా నుంచి మళ్ళీ నేను పందెం ఆడినాను. మళ్ళీ నా కాడికి వచ్చినాక బొలవరంలో పొత్తేసి వేసినాము. వేయాలనుకున్న వడ్డెమాలో నా ఇంటికాడ ఒకటి సొంత దూడ ఉండే, దాన్ని తినేసి థర్డ్ ప్లేస్ తీసింది వడ్డెమాల్లో కట్టు పోగేసుకుని. తర్వాత మళ్ళీ నాది చాలదని చెప్పి మళ్ళీ దీన్ని కొన్నాం.
ఇది దీని డీటెయిల్స్ ఏంది మరి మొత్తం?
ఇది రామరెడ్డిపల్లి. ఇది రామరెడ్డిపల్లి అయితే వాళ్ళు అది ఎన్టీఆర్ జిల్లా, అక్కడ పోయి కొన్నాం ఎద్దుని. ఇది ఎక్కడంటే మోజంపాడులో సెకండ్ ప్లేస్ తీసింది 2 వందలలోనే. మళ్ళీ వచ్చేసి ఇది కందిబండలో కూడా సెకండ్ తీసింది. మళ్ళీ వచ్చేసి నేల చెరువులో సెకండ్ తీసింది. ఇంకోసారి ఆడ ఫస్ట్ తీసింది అనేది
ఎస్ఆర్ పల్లి.
కేసన్పల్లిలో తీసింది. ఆ వీడియోలు చూసి రైట్ సైడ్ ఎద్దు కావాలని చెప్పి అక్కడ పోయి దీన్ని కొన్నాను.
రేట్ ఏం రేట్ అన్న? ఇదేం రేటు, ఇదేం రేటు?
ఇది 6 లక్షలు పెట్టుకున్నాం అప్పుడు, ఇది 3 లక్షలు పెట్టుకున్నాం.
3 లక్షలు. ఓకే, మొత్తానికి 9 లక్షలు.
10 లక్షలు అయిపోయినాయి వరుసంగా.
10 లక్షలు.
ఇంకా తర్వాత వచ్చిన నుంచి ఈ ఎద్దు వచ్చిన నుంచి 2 వందలలో కూడా ఫస్ట్ ప్లేస్ తీసినాయి. మళ్ళీ పొత్తేసి 2 వందలలో 4 ప్లేసులు తీసినాయి.
ఎన్ని ప్లేసులు తీసుకున్నారు 2 వన్ల? తర్వాత
తర్వాత 4 వందలు కట్టాం పనులు వేసినాం.
4
వందలలో సెకండ్ థర్డ్ తీసినాయి.
Second third. ఫస్ట్లో ఏం లేవా?
ఫస్ట్ లేవు.
అదే ఉన్నది ఉన్నట్టు చెప్తున్నారన్న మొత్తానికి. మరి ఇక్కడ 6 పళ్ళ విభాగానికి మరి ఎప్పుడు దించారు ఫస్ట్ స్టార్టింగ్?
స్టార్టింగ్లో దించినది గోనెగండ్ల పందెం.
గుణగల పందెం. ఇప్పటి వరకు ఎన్ని పందాలు ఆడింటారు?
ఇప్పుడు దాకా 16 పందాలు ఆడినాం.
16 పందాలు.
2 పందాలు ఫస్ట్, మొత్తం సెకండ్, ఒకటి థర్డ్ తీసినాం.
ఒకటి థర్డ్. ఎక్కడ థర్డ్?
గోనెగండ్ల థర్డ్.
గోనెగండ్ల థర్డ్. ఫస్ట్ దిగుకొని దిగుకొని మూడో ప్లేస్ వచ్చింది.
మూడో ప్లేస్ వచ్చింది.
తర్వాత ఎక్కడ పోయినా ఫస్ట్, ఇంకా సెకండ్లే ఫస్ట్.
సెకండ్ ఫస్ట్.
ఇప్పటి వరకు మీరు తీసుకున్నప్పుడు ఈ విధంగా మీరు కొనసాగుతామని అనుకున్నారా స్టార్టింగ్లో?
మేము తీసుకునేటప్పటికి అంచనా వేసి బాగా గుంజుతాయని తీసాము, 600 పందెం ఆడాలని. ఇంకా కారణం అంటే మా అన్ననే, ఈ 400 వస్తాయి బాగా, మనం మేపుకుని 600 వెళ్దామని చెప్పినాడు ఆయన.
అంటే ఇంకోటి
ఆయన ద్వారా నేను కొన్నాను.
ఈ
నాకు మొత్తం ఎంక్వైరీ చేసి అన్ని సలహా ఇచ్చేది ఆయన.
సెలక్షన్స్ ఏ విధంగా చేసిర్రు మరి? అన్న సలహానేనా?
అన్ననే చేసిన సెలక్షన్, మనం చేయలేదు, ఆయనే చేసినాడు శ్రీనివాసులు అన్న. ఇంకా ఇద్దరం కలిసి తిరిగినాము. ఆయన లేని నేను లేను వాస్తవంగా.
ఈరోజు ఈ పేరు రావడానికి కారణం ఒక శ్రీనివాసులన్ననే.
కారణం అంటే ఆయననే. మనం ఆయన భార్య పక్కలు అనుకునే ఫోన్ చేస్తే రాత్రి కానీ లేచి వచ్చి 12 గంటలప్పుడు దాబట్టుకుని పోయినాం.
ఈరోజు ఈ పందానికి పోవాలంటే పోవాల్సిందే.
పోయి కొన్నాం.
ప్రతి పందానికి వస్తుంటాడా అన్న?
ఎప్పుడు ఎనీ టైం ఉంటారు. నీళ్ళు కట్టేది కూడా ఇచ్చిపెట్టి ఇప్పుడు వచ్చినాడు.
ఎందుకు నీకు అంత పిచ్చి?
ఏదో
మామూలు ఈ ఎద్దుల మీద మీకు అంత ప్రేమ ఎందుకని?
ఆవు రైతు పొజిషన్లో మేము బాగా చిన్నప్పటి నుండి రైతు పొజిషన్లో వ్యవసాయం చేస్తాము. కానీ బండలాగ పోటీలు అక్కడక్కడ చూస్తుంటాం కాబట్టి నాకు ఎక్కువ దీనిలో ఏంటంటే ప్రీతి.
దీంట్లో వీణ ఈ ఎద్దుని ఎంచుకునే విధానంలో మీకు ఏమైనా సెలక్షన్ల గురించి మీకు ఏమైనా తెలుసా?
ఏం అలాంటివి ఏం తెలియదు. ఇద్దరం కలిసే ఫస్ట్ సెలక్షన్ చేసుకున్నాం.
ఇప్పుడు తోలేటప్పుడు
చిన్నప్పటి నుండి ఏమీ సెలక్షన్ ఏం లేదు,
డైరెక్ట్ తోలే విధానాన్ని చూసి దీంతో పని ఉంటుంది ఆలోచనతోటి తెలుసుకున్నారు అంతే.
ఏం నేర్చుకున్నాం అని తెలుసుకున్నాం మేము, అంతే.
సపరేటు సుడులు గిడులు ఏం లేదు.
ఇదివరకు కూడా మా అన్న నేను కనీసం 2 సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉండే 1 రూపాయలు లెక్క తీసుకునేవాడు కాదు.
మరి
ఆయన అడిగినది కాదు, నేను ఇచ్చినవాడు కాదు, అడగడు కూడా ఆయన.
ఇచ్చినారు కదా. ఎందుకు అడగాలనిపించలేదా ఇప్పుడు?
ఇంతవరకు అయితే అడగాలనిపించలే నాకు. ఇంకా నాకు
చాలు ఈ దీంట్లో ఎద్దులేమో తిరిగితే నాకు వచ్చే పేరే చాలు అనుకున్నావు కదా.
అట్లా
లేదు, 1 రూపాయి ఇయ్యలేదు.
ఆర్థిక పరంగా ఏం చేస్తుంటారు మీరు?
వ్యవసాయమే చేస్తాం.
వ్యవసాయ కుటుంబం. ఎంత ఉంటుంది పొలం మనకి?
అంటే మేము కూడా ఉంటే కడాకు పోయినాక తలా 5 ఎకరాలు వచ్చింది. మేము 6 మంది అన్నదమ్ములము.
సొంతంగా చేసుకుంటారు పని, సొంతం పని చేసుకుంటారు, ఎద్దులు ఎంబడి వస్తుంటారు అప్పుడప్పుడు.
సొంతమే.
ఇప్పుడు వాళ్ళు కూడుండి సోలార్ ప్రాజెక్టులో పొలం పోయింది మా అన్నోళ్ళది. పంచకల్లా డబ్బులు వచ్చింటే తీసుకున్నారు. లేకుంటే వాళ్ళ 6 మంది అన్నదమ్ములు మా లెక్కనే సమానం రైతులు. మేము వాళ్ళంతా బాగా ఒక సమానమైన రైతులమే, బాగా ఉన్నాము అంతా కలిసిమెలిసి. ఆస్తిపరంగా కూడా మాకు సమాన మనుషులే అన్న కూడా.
ఓకే ఓకే. అన్న పేరు?
మా బామర్ది పుల్లయ్య నా ఎంపడి ఎప్పుడు ఉంటాడు, మా ఎద్దుల ఎంపడి ఉంటాడు.
అవు, ఎక్కడ వెళ్ళినా అప్పుడప్పుడు కనిపిస్తుంటాడు పందాలు అక్కడ.
ఎద్దులు ఎక్కడ పోయినా ఎంపడి ఉంటాడు, సేవ చేసుకుంటూ వస్తాడు. వానికి ఏమో 1 రూపాయి ఇయ్యను, ఎంపడి ఉంటాడు.
ఇస్తారు, టైం పడితే ఒకటేసారి జాక్పాట్ ఇస్తారులే.
ఏదో ఒక చిన్న
మీకు ఈ ఎద్దులెంబడి రావడానికి గల కారణాలు ఏందన్న? మామూలుగా మీకు అభిమానమా లేకపోతే అభిమానం?
అభిమానమైన చేర్చుకులే
చేసుకున్నా నుంచి వస్తున్నారా ఈ ఎద్దులెంబడి మీరు?
స్టార్టింగ్ ఉండాలని అభిమానమైన వచ్చాము.
స్టార్టింగ్ నుంచి వస్తున్నారు. మరి ఊరి పేరు బాగుండాలి, అన్న పేరు బాగుండాలి, ఊరి పేరు బాగుండాలి. మీ ఊరు మీ ఎద్దులకు పేరు వస్తే మీ ఊరు పేరు వచ్చినట్టే.
వేరే
పిన్నాపురం అంటే ఇప్పుడు మామూలుగా
ఎవరికి తెలియదు మా ఊరు ఎక్కడున్నది కూడా.
ఒక క్రోమ్లోకి పోయి సెర్చ్ చేస్తే మీ ఊరు మీ ఎద్దుల పేరు వెళ్తుంది డైరెక్ట్. ఇప్పుడు అంత టాప్లో ఉన్నాయి కాబట్టి.
మేము కొనేటప్పుడు అయితే 10 లక్షల డబ్బులు పోయినాయని అందరూ ఇంట్లో బాధపడినారు. కానీ ఈరోజు 10 లక్షల డబ్బులు పోయినాయని సంతోషంగా ఉన్నారు. పేరు సంపాదిస్తున్నాయి, ఊరికి సంపాదించినాయి, మనకు పేరు సంపాదించాయి.
10 లక్షలు కాదు, ఇప్పుడు 20 లక్షలు పోయినా సరే కానీ మనకు పేరు వచ్చింది చాలు అనిపిస్తుంటుంది ఇప్పుడు.
సేలు బాగా ఉందని అందరూ మా ఫ్యామిలీ, మా పిల్లలు, మా భార్యలు అందరూ చేస్తారు. కానీ దీనిలో మొత్తం సేవ చేసేది మా భార్యనే.
మీ భార్యనే ఇంటికాడ దాణాతో సహా ఇంటికాడ ఊడ్చి చల్లేదు.
మొత్తం ఇంటికాడ సేవ చేసి మొత్తం దానా లేకపోతే వండి పెట్టడం కానీ తినిపించడం కానీ, ఎద్దు ఎట్లా నెమరేస్తుంది ఏం చేస్తుంది మొత్తం చెప్పేది మా భార్యనే. మా భార్య లేనిదైతే మేము ఎద్దులు మేపలే.
మేపలేము.
కారణం అంటే మేపడం కారణం అంటే మా భార్యనే.
దీంట్లో చిన్న గొలుసు తీసే అబ్బాయి కానుంచి రైటు లెఫ్ట్ లేవారు ఎవరు చిన్న మిస్టేక్ అయినా ట్రబుల్ ఇస్తుంది. మరి ఈ అంత మెయింటెనెన్స్ మీకు స్టార్టింగ్ నుండి సహకరిస్తుందా? మీకు ఏమైనా ట్రబుల్ ఇచ్చిందా మధ్యలో?
మేము మధ్యలో ఏం ట్రబుల్ ఏమీ లేదు, అందరం ఒకరికొకరు సహకరించుకొని చేసుకుంటున్నాము బాగానే.
ఓకే.
అంటే చిన్నప్పటి నుంచి మేము ప్రేమవంతంగా సాకినాం. ఆయన ఎప్పుడు పని చేసినాడు కాదు, బాగా బట్టలు వేసుకుని తిరిగినాడు. చిన్నప్పుడు తిరిగినాడు, ఈ రోజు కూడా అదే స్థాయి ఉంది ఆయనకు. నేనైతే చిన్నప్పటి నుంచి కష్టపడినా, నేను ఇదే స్థాయిలో ఉన్నా. మా తమ్ముడు కూడా, మా చిన్న కొడుకు రాముడు, వాడు కూడా ఇంకా కష్టపడుతూనే ఉన్నాడు. మేమైతే ఆయన స్టార్ బాగుంది, ఆయన వేరుగా. ఇంకొక తమ్ముడు జాబ్ చేస్తున్నాడు ఇంజనీర్గా, ఇంకా ఆయన కూడా బాగున్నాడు. ఇంకా మేమిద్దరమే ఇంటికాడ ఉండి కష్టపడుతున్నది.
మాకు అలాంటి పట్టింపులు లేవు. మెయిన్ పాయింట్ మేము చేస్తున్నాం కదా వాళ్ళు చేయలేదనే పట్టింపులు లేవు. ఏ ఎవరు చేసినా ఒకటే పని ఏమన్నా
ఉమ్మడి కుటుంబంలో అంటే దాంట్లో ఒక్కరో ఇద్దరో చిచ్చు పెట్టే రకాలు ఉంటాయి. మనం పక్కకు పోతే కొంచెం హ్యాపీగా ఉంటాం అనే ఆలోచన ఉంటుంది. కానీ ఈ ఇంత పెద్ద ఉమ్మడి కుటుంబము ఇప్పటి వరకు రాణిస్తున్నారంటే పెద్ద గొప్ప విషయం అది ఇక్కడ.
మేము ఇంతవరకు మగవాళ్ళం అయితే ఏమనుకో, ఈ ఆడవాళ్ళు ఎప్పుడైనా కొట్లాడతారు, ఊరికే అవుతుంటారు అంతేగాని కలిసి కలిసి ఉంటారు.
అంతే, మనం మొగోళ్ళకు ఒక మాట గదిరిస్తే వాళ్ళు సైలెంట్ అయిపోతారు.
ఇప్పుడు అట్లనే ఉన్నాము, కలిసే ఉన్నాము. ఇంకా మా అబ్బలు ఇద్దరు అన్నదమ్ములు, ఒక ఆయన పిల్లలు లేవు, ఒక ఆయనకి ఇద్దరు భార్యలు. వాళ్ళు 5 మంది, ముగ్గురు ఆడలు ఇద్దరు మగవాళ్ళు కలిసి చనిపోయినారు వాళ్ళు ఆస్తి పంచుకోకుండా.
ఓ
మళ్ళీ మా నాన్న కలిసి చనిపోయే వరకు కూడా
వాళ్ళకు వయసు వచ్చే
ఏజ్
పోలేదన్నమాట. ఏజ్ వచ్చింది,
వాళ్ళ
అవులే.
ఏజ్ వచ్చి వాళ్ళకు వయసు వచ్చే చనిపోయినారు.
ఏజ్ ఉన్నంత వరకు ఉన్నారు, ఏజ్ వెళ్ళిపోయినాక వయసు వచ్చి
ఇంకా ఏమి అట్లా ఆత్మహత్య అటువంటి ఏమి లేవు.
అయిపోయిన కాలం అయిపోయినారు, అట్లా కాలం
కాలం అయిపోయారు అంతే.
ఇంకా వాళ్ళకు వయసు వచ్చి ఆత్మ అట్లా చేసుకున్నారు.
అయిపోయినారు. మళ్ళీ ఇప్పుడు మా నాన్న కూడా 70 ఏళ్ళ వయసు ఉంది, మా చిన్న ఉన్నాడు.
ఆయన తగ్గినాడు ఆయన.
వాళ్ళు ఇప్పుడు కూడా అన్నదమ్ములు కొట్లాడారు, ఏమన్నారు. వాళ్ళ అన్న ఏం చెప్తే అదే చేస్తారు తమ్ముడు.
అంతే అభిమానం తండ్రి.
ఏం
ఇప్పుడు అన్న అంటే తండ్రితో సమానం అంటారు కదా అట్లా.
ఇప్పుడు కూడా వాళ్ళ అభిమానంగా ఉంటారు వాళ్ళిద్దరు. ఇంకా మేము మా పిల్లలను కూడా మేము కూడా అభిమానంగా ఉంటాం ఒకరికొకరు అంతా.
ఓకే.
మా పిల్లలల్లో మా చిన్న తమ్ముడు జాబ్ చేస్తాడు, వాడు అంతా పోషిస్తాడు సంసారం అన్న. చిన్న సహా కొనిస్తాడు పిల్లలకు చదువు కానీ పిల్లలు కానీ చదివించినాడు. మళ్ళీ మా పిల్లలు కూడా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు. ఒక అబ్బాయి బిఎస్ అగ్రికల్చర్, ఒక అబ్బాయి సాఫ్ట్వేర్, అన్న కొడుకు కూడా సాఫ్ట్వేర్, దేవుని కంపెనీలో ఇంజనీరింగ్ పోస్టు. మొత్తం ఆనందం. ఈ స్థాయిలో కూడా మేము కొన్ని నుంచి తోలడం అంటే ఫస్ట్ మాకు 2 వందల దూడపు నుంచి తోలడానికి వచ్చింది నారాయణ వచ్చినాడు, ప్రకాశం జిల్లా నారాయణ రెడ్డి.
మారండి.
ఆయన తోలిన తర్వాత మా అన్న మేమంతా కలిసి తోలుకున్నాము. తర్వాత ఇంకా బాగా సెట్ చేసుకోవాలా మేము అనుకొని సుధాకర్ అన్న పిలుచుకున్నాము.
బుక్కాపురం
ఇంకొకరు సుధాకర్ అన్న రాజును పిలుచుకున్నాము, ఆయన రాజు. వీళ్ళు వచ్చినాక బాగా తోలే ఎద్దులు మాకు పని నేర్పినారు. ఇప్పుడు సుధాకర్ అన్న డ్రైవర్ వచ్చి పగ్గాల చేత పట్టుకున్నాడు. ఆ రోజు నుంచి ఎద్దులు కూడా బాగా ఫామ్ లేక వచ్చినాయి, బాగా తోలినాయి. తర్వాత రాజన్న సైడ్కి తోలాడు, బాగా తోలినారు. సుధాకర్ రాబట్టి 2 నెలలు నడుస్తుంది.
2 నెలలు నడుస్తుంది.
2 నెలలు ఆయన వచ్చినా నుంచి బాగా తోలుతున్నాయి ఎద్దులు. ఆయన చెప్పినట్టు మేము సేవ చేసినాం ఎద్దులకు ఏమేమి పెట్టాలనేది.
ఆయన సీనియర్ మంచి కాబట్టి బాగానే తోలినాడు.
మార్పులు జరిగినాయి మరి ఆయన వచ్చినాక? ఫుడ్ మెయింటెనెన్స్ కానీ సిస్టమ్ అంతా
అన్ని మార్పులు జరిగినాయి. సిస్టమ్ మారింది, తోలక మారింది, తిండి మారింది, అన్ని మారింది, ఎద్దులు కూడా మారిపోయినాయి.
పని మారింది, మారిపోయింది. మీ లోపల మార్పు వచ్చేసింది, సీనియారిటీ వచ్చినట్టు అయిపోయింది ఒకటేసారి 2 నెలలని.
అలా మార్పు వచ్చింది. ఇంకా మాకు కూడా తెలిసిపోయింది ఏం చేయాలని, నేర్చుకోవడం వాళ్ళ నుంచి మనం నేర్చుకున్నాం. ఈ కార తోలడం అంటే సుధాకర్ అనే బెస్ట్ డ్రైవర్ ఉన్నాడు. ఆయన కూడా మా ఇంట్లో తోలుకుంటూ ఉన్నాడు, కానీ మధ్యలో తోలినాడు. ఇప్పటి నుంచి కూడా మా డ్రైవర్లు అందరు సహకారం బాగా అందింది, ముందు స్థాయికి వచ్చినాం మేము బాగానే. ఇప్పుడు జరగబోయేది కూడా వీళ్ళంతా బాగా కలిసి మాకు సహకరిస్తే మళ్ళీ కూడా పేరు తెచ్చుకొని ఇంకో జతగా సాకాలని కోరిక ఉంది. మా అన్నదమ్ములంతా సహకరించుకొని ఉంటే ఇంకొక జత.
ఓకే okay okay
వచ్చే ఛానల్ కల్లా అన్నీ బాగానే ఉన్నాయి, కానీ మాకు బాగా నచ్చింది ఆర్కే ఛానల్ వాళ్ళకు ధన్యవాదాలు.
okay okay thank you.